హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరం కూడా చాలా చాలా బాగుంటే చక్కగా ప్రకృతి వాతావరణం అంతా కూడా చాలా హాయిగా హ్యాపీగా అనిపిస్తుంది కదా అందరం కూడా హ్యాపీగా ఉంటే. అయితే అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుందాం. తర్వాత కష్టాలు సుఖాలు అనేది ఇంకా అన్నీ కూడా సర్వసాధారణం, అన్నీ కూడా వస్తుంటే పోతుంటాయి. మనం వచ్చినప్పుడు ఎదుర్కోవడానికి మనం మానసికంగా సిద్ధంగా ఉండాలి. కష్టాలు రాకుండా మాత్రం ఉండవు. కాకపోతే మనం ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ మాత్రం మనం చెప్పుకోవాలి. నేను చాలా బాగున్నాను, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేది ఒక మంచి ఆ వాక్యం, ఒక పాజిటివ్ వైబ్రేషన్ అండి అది మనందరికీ కూడాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటే చక్కగా మీకు అర్థమైపోయింది, గార్డెన్లోనే ఉన్నాను, ఎక్కడ గార్డెన్ టూర్ కాదు. అలాగే ఇది ఏంటి అన్ని మూటలు డబ్బా డ్రమ్ములు అని పెట్టుకున్నారా అనుకుంటున్నారు కదా, అవునండి కరెక్ట్. ఈరోజు మన మొక్కలకి ఒక అమృతం తయారు చేయబోతున్నాం. అది నా ఛానల్లో మీరు చాలాసార్లు చూశారు, మీరు ఎక్కువసార్లు ఇస్తూనే ఉంటాను. ఈ మధ్య ఖాళీ లేక ఓడబ్ల్యూడిసి, గోకృపామృతము, తర్వాత ఇంట్లో ఉన్న వేస్ట్ ప్రతిదీ ఏదో ఒకటి వారం వారం ఇచ్చేస్తూ ఉన్నాను. అది మీరు చూస్తూనే ఉన్నారు. ఫాలో అయ్యే వాళ్ళు చక్కగా బాగుందమ్మా ఇలా చేశాను నేను కూడా మంచి మంచి కామెంట్స్ ఇస్తున్నారు. అయితే ఇది ఇప్పుడు చేయబోయేది మాత్రం మొక్కలకు అమృతం అన్నాను కదా, jeevamrutam, జీవాన్ని ఇచ్చే అమృతం. మొక్కలకు మాత్రం ఇది నిజంగా అమృతం అంటే పేరు కరెక్ట్గా సరిపోతుంది jeevamrutam అనేది. ఇప్పుడు నేను దీన్ని చక్కగా ఇవ్వబోతున్నాను. ఈ జీవామృతాన్ని తయారు చేసుకోవడం ఈరోజు వీడియో. ఇంతకుముందు మీరు చూశారు, కానీ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఉపయోగపడుతుంది అనేది నా చిన్న ప్రయత్నం. జీవామృతానికి కావాల్సిన పదార్థాలు అవి ఏంటంటో చూస్తూ దీన్ని ఎలా ప్రిపరేషన్ చేసుకోవాలి చేసుకొని కొద్దిగా హార్వెస్ట్ కూడా మనం చేసుకోవాలి, ఎందుకంటే కిందకెళ్ళి వంట చేసుకోవాలి కదా మనం. అందుకు jeevamrutam ప్రిపరేషన్ అండి ఈరోజు. జీవామృతానికి కావాల్సినవి ఏంటంటే చూద్దాం రండి. ఫస్ట్ కలుపుకోవడానికి ఒక డ్రమ్ ఉండాలి, ఎంతకన్నా పెద్దదైనా కూడా పర్వాలేదు, డ్రమ్ ఉండాలి. అలాగే నేను తీసుకున్నది అయితే 5 లీటర్లు గోమూత్రం తీసుకున్నాను, 10 లీటర్ల బకెట్ కదా, 5 లీటర్లు మాగిన పాతది గోమూత్రం, కొత్తదైతే వేడి చేస్తుందండి. నేను ఎప్పుడు పాతది తెచ్చుకు స్టాక్ ఉంచుకుంటాం 25 లీటర్ల వాటర్ బాటిల్తోని. ఇది 5 లీటర్లు. అలాగే కొంచెం పుట్టమన్ను, అలాగే ఇది పుట్టమన్ను అంటే పుట్టకి వెళ్ళిపోక్కర్లేదండి, మన గార్డెన్ సాయిల్ తీసుకోవచ్చు. అంటే ఎవరు తొక్క పుట్టమన్ను, ఎందుకంటే పుట్టని తొక్కం కదండి, తొక్క ఎవరు తొక్కని మన్ను వేయాలనేది దీని అర్థం అనమాట. మన గార్డెన్లో తొక్కం కాబట్టి గార్డెన్ మన్ను తీసుకోవచ్చు, మట్టి. అలాగే పేడ 5 కేజీలు తీసుకుంటున్నాను. ఇది మొత్తం 5 కేజీలు కదండి, చాలా ఎక్కువ ఉంది, దగ్గర 15 కేజీల వరకు ఉంది. నేను ఎందుకంత ఎక్కువ తీసుకొచ్చాను అనేసి అంటే ఒక 5 కేజీలు jeevamrutam చేసుకొని మిగతా 10 కేజీలు ఘన jeevamrutam tayar చేద్దామని తీసుకొచ్చాను. అది కూడా మీకు చూపిస్తాను. ఘన jeevamrutam tayar చేయడానికి కావాల్సినవన్నీ కూడా మీకు చూపించి అది కూడా చేస్తాను. ఇప్పుడు 5 కేజీలు పేడ తీసుకుంటున్నాను, కొంచెం మట్టి, 5 లీటర్లు గోమూత్రం, అలాగే 2 కేజీలు శనగపిండి అండి. చక్కగాను ఈ శనగపిండి కవర్ గురించే చెప్పాలి. మనం శనగపిండి ఆడించుకుంటే చాలా మంచిది శనగపప్పు కొని, కాకపోతే కొంచెం మనకు టైం లేనప్పుడు అంటే రెడీమేడ్గా కొనేస్తాం కదా, చాలా బాగుంది ఇది. ఈ కవర్లు కూడా డీమార్ట్లో ఈ కవర్లు కూడా మంచిగా స్ట్రాంగ్ ఇస్తున్నారండి. ఈ కవర్లు కూడా అసలు పారేయకండి, ఇది గ్రో బ్యాగ్ కింద వాడుకోండి, చాలా యూజ్ అవుతుంది. నాకు మొక్కలు చాలా ఈ బ్యాగ్స్లోనే ఉన్నాయి. ఈ బ్యాగ్స్ నేనైతే చక్కగా హోల్స్ పెట్టేసి వాడుకుంటున్నాను. అలాగే ఇది 2 కేజీల శనగపిండి, అలాగే 2 కేజీల బెల్లం అండి. ఇదిగోండి 2 కేజీల బెల్లం. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సింగ్ చేసేయడమే, ఇంకేమీ లేదండి. ముందు కొంచెం వాటర్ అయితే కొంచెం పట్టేసి ఉంచుకున్నాను నేను, ఇందులోని కొంచెం మట్టి వేసేసాను.
చక్కగా ఈ మాత్రం చాలండి, 2 పిడికిల మట్టి అయినా సరిపోతుంది. శనగపిండి నీటిలో కలిపైనా వేయొచ్చు. ఆల్రెడీ ఇందులో నీళ్ళు ఉన్నాయి కాబట్టి మరి వేసేస్తున్నాను. కరిగిపోతుంది, రోజు తిప్పుతూ ఉంటాం కాబట్టి కలిసిపోతుందండి. ఇలా కూడా వేసుకోవచ్చు, లేదా వాటర్లో కలిపైనా వేసుకోవచ్చు. 2 కేజీలు శనగపిండి. అలాగే ఇక్కడ బెల్లం 2 కేజీలు అండి. చక్కగా చితక్కొట్టుంచుకున్నాము. ఆర్గానిక్ బెల్లం అయితే మరీ మంచిది, లేదంటే మరి తప్పదు కదా, మార్కెట్లో మీకు ఏది అవైలబుల్ ఉంటే అది వాడండి, పర్వాలేదు. ఇది 2 కేజీలు బెల్లం. కొంచెం ముక్కలు కొట్టేస్తే మనకి ఈజీగా కరుగుద్ది కదండి, అందుకు నేనైతే మాత్రం చక్కగా దీన్ని కచ్చపిచ్చగా ముక్కలు కొట్టేశాను. ఇది ఎన్ని రోజులు నానాలి అంటే చక్కగా 5 రోజులు ఇవన్నీ కూడా నానితే వారం రోజులకు మంచిగా తయారైపోద్దండి. 5 రోజుల నుంచి 7 రోజుల లోపు వాడేసుకోవచ్చు మనం. 5 రోజుల తర్వాత 7 రోజుల లోపు వాడేసుకుంటే చాలా బాగుంటుంది. మొక్కలకు మాత్రం బలం ఏదైనా ఉందా అంటే దీని తర్వాతేనండి ఏదైనా కూడాను. బలాన్ని అంటే మొక్కలకి బలమే కాదండి, ఇది మొక్కలకి బలమే కాదు, మంచి సాయిల్కి తెగుళ్ళు, మట్టిలో ఉన్న బ్యాక్టీరియాని నాశనం చేయడానికి ఏంటి, చక్కగా మట్టిని మంచి సారవంతంగా తయారు చేయడానికి ఏంటి, వేరు వ్యవస్థను డెవలప్ చేయడానికి ఏంటి, మొక్క పెరుగుదలకి ఏంటి, మొక్క క్రాపు రావడానికి, కాపు నిలబడడానికి, ఆ వచ్చిన క్రాపు అంటే వంకాయలు, కూరగాయలు రుచి పెరగడానికి, పోషకాలు పెరగడానికి, ఇన్ని రకాలుగా ఆల్ ఇన్ వన్ ఒక రకమైన అమృతమే. ఇంకా అదే, ఇంకా అసలు ఇంకేం చెప్పాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఒక రకమైన అమృతం ఇప్పుడు మనం తయారు చేస్తుంది. ఇది మాత్రం మీరు కంపల్సరీగా ప్రతి నెలకు ఒక్కసారైనా వీలైతే అసలు ఇంకా వేస్తే ఇంక మంచిదేనండి. వారం ఒక నెలకు 2 సార్లు వేస్తే మంచిది, కనీసం ఒక్కసారైనా సరే ఇస్తూ ఉండండి. కాదు మధ్యలో గ్యాప్ వచ్చేస్తుంది నాకు, అందుకని ఇప్పుడు లేట్ చేయకుండా నేను తయారు చేసుకుంటున్నాను. ఇదిగోండి గోమూత్రం కూడా 5 లీటర్లు. నాకు కొంచెం పెద్ద గార్డెన్ కాబట్టి ఇవన్నీ చేసుకుంటున్నాను. మీకేంటంటే మీ గార్డెన్ని బట్టి, మీ ఇంట్లో మొక్కలను బట్టి ఈ రేషియాలను తక్కువ తక్కువ చేసుకోండి చక్కగాను. అలాగే ఇప్పుడు పేడ అన్నాను కదా, ఇది చక్కగా ఆవు పేడ అండి. నాటు ఆవుదైతే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. కాకపోతే మాకు నాటు దగ్గరలో లేవు, ఒకసారి దొరుకుతుంది, ఒకసారి దొరకడం లేదు. చక్కగాను 5 కేజీల పేడ కూడా వేసేస్తాను. ఇది 1 కేజీ పడుతుంది ఒక గిన్నె. అయితే ఏంటంటే మీరు అంత కరెక్ట్గా కొలతలు ఉండిపోతే ఎలాగండి అనుకుంటున్నారు, అసలు ఏం పర్లేదండి. కొంచెం ఇటు అటు అయిపోయినా కూడా అసలు ఏమి మనం కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఇదంతా న్యాచురల్ కదా, ఎక్కువైపోయినా ఏం అవ్వదు, తక్కువైపోయినా కూడా ఏం కాదు. పేడ మళ్ళీ jeevamrutamకి ఒకసారి, ఘనజీవామృతంకి ఒకసారి 2 సార్లు తెమ్మంటే తయారు కదా. మనకు పేడ ఎక్కడ దొరుకుతుందని అనుకుంటున్నారు, మాకు పాలు పోస్తారు కదండి, వాళ్ళ దగ్గర తెప్పించుకుంటాం అనమాట. ఇలా కొంచెం తక్కువైనా కూడా ఏమన్నా ఏమి అయిపోదండి. ఇలా మీకు పేడ తెప్పించుకోండి, గోమూత్రం తెప్పించుకోండి. మిగతా అన్నీ మనకి ఇంట్లో ఉండేవే, మనకు షాపుల్లో దొరికేవే. ఆల్రెడీ 3 వేసాను కదా, దీంతో 4 అండి, ఇంకొకటి వేస్తాను. ఇలా అంచనాగానండి, కొలతలు కాటాలు ఏం అక్కర్లేదు మనకి ఏవీను. చక్కగా ఈ విధంగా మనం తయారు చేసేసుకుంటే మొక్కలకి అమృతమేనండి. ఓకే, 5 కేజీలు వేసాను. ఇంకొంచెం వేసినా కూడా ఏం కాదు, ఇంకో 6 కేజీలు కూడా వేయచ్చు. కానీ చూసుకోవడం అంటే నేను ఎందుకు ఇంత కరెక్ట్గా చెప్తున్నానంటే ఇది ఎండాకాలం కదా, అంటే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది మనకి. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి కొంచెం ఆవు పేడ గోమూత్రం ఉపయోగించేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే కొంచెం వేడి అంటారు కదా మనకైనా మొక్కలకైనా కూడాను. అందుకు వాతావరణం వేడుంది, ఇందులో వేడుంది కాబట్టి కొంచెం పల్చగా మీరు గోమూత్రం తాలూకుది లేకపోతే ఇది ఇలాగ గో ఆధారితంగా ఏది చేసినా కూడా కొంచెం పల్చగా కూడా ఇస్తే బాగుంటుంది అనమాట. చలికాలం కొంచెం చక్కగా ఇచ్చినా పర్వాలేదు, ఎండాకాలం కొంచెం పల్చగా ఇవ్వాలి. అందుకే అయితే కొత్త కరెక్ట్గా కొలతలు పెట్టుకున్నాను. అన్నీ వేసేసాం కదండి, ఇలా తిప్పాలన్నమాట. ఇలా మంచిగా అదంతా కలిసే వరకు తిప్పాలి. ఫస్ట్ ఇప్పుడు మనం అన్నీ కలవాలి కాబట్టి ఒక 10 నిమిషాల వరకు తిప్పుతూ ఉండాలండి. ఇలా తిప్పుతూ చక్కగా దీన్ని ఏం చేయాలంటే మనం ఇది ఒకేసారి 200 లీటర్ల డ్రమ్ము కూడా కలుపుకోవచ్చండి. వాటర్ 200 లీటర్ల డ్రమ్ముకి నీళ్ళు పట్టేసుకొని ఇప్పుడు చెప్పిన కొలతలన్నీ కూడా వేసుకొని చక్కగా 10 కేజీల పేడ కూడా వేసుకుని 5 లీటర్ల గోమూత్రం వేసి చెయ్యొచ్చండి చక్కగా. అలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు మనకు అంత పెద్ద డ్రమ్ ఖాళీ లేదు కాబట్టి ఈ చిన్న దాంట్లో లిక్విడ్ తయారు చేసుకుంటున్నాం. వాటర్ని మళ్ళీ మనం మొక్కలకి ఇచ్చేటప్పుడు మళ్ళీ దీన్ని వాటర్ డైల్యూట్ చేసి ఇచ్చుకుంటాం అనమాట. అప్పుడు అది ఆ రోజు కూడా మీకు చూపిస్తాను. ఇది మొత్తం నేను ఒక 5 రోజులు ఇలా ఉంచేద్దాం అనుకుంటున్నాను. చాలా చాలా చలికాలం అయితే 7 రోజులు ఉన్నా పర్వాలేదు, కానీ ఎండాకాలం 5 రోజులకి తయారైపోతుందండి. వాతావరణం హీట్ ఉంది కాబట్టి దీన్ని ఎప్పుడు కూడా నీడ ప్రదేశంలో పెట్టుకోవాలి, కంప్లీట్ ఎండ కాకుండా. మనకి టెర్రస్ మీద మనకి నీడ లేని వాళ్ళు ఒక రూమ్ పక్కనో లేకపోతే ఇలా పెద్ద మొక్కల కిందనో ఏదో ఒకటి ఏర్పాటు చేసి పైన గోను కప్పేసుకుంటే కొంచెం ఎండ దాటికి సఫర్ అవ్వకుండా ఉంటుంది. ఎందుకంటే ఇందులో సూక్ష్మక్రిములు డెవలప్ అవ్వాలి కదండి, ఆ వేడిగా చనిపోయే ప్రమాదం ఉంటుందన్నమాట. అందుకు కొంచెం మన రక్షణ తీసుకొని, లేదంటే మొత్తం ఇలా ఏదైనా నారగోళ్ళతో కప్పేసినా కూడా హీట్ వెళ్లకుండా ఉంటుంది. అలా కూడా మనం కవర్ చేసుకోవచ్చు. దీన్ని ఈ విధంగా మనం తయారు చేసుకొని 7-5 రోజుల తర్వాత ఇవ్వడం కూడా నేను మళ్ళీ మీకు వీడియోలో ఏ విధంగా ఇచ్చుకుంటున్నాను, ఇది ఎలా తయారైంది ఏంటి అనేది కూడా చూపిస్తాను. కాకపోతే దీన్ని రోజు ఉదయం సాయంత్రం కంపల్సరీగా తిప్పాలండి. ఇలా క్లాక్ వైజ్ సవ్య దిశలో అనమాట. ఇలా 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 తిప్పేయకుండా ఒకే వైపు అలాగా ఒకవేళ మనం ఎటువైపు స్టార్ట్ చేస్తున్నామో అలాగే తిప్పాలన్నమాట. ఉదయం సాయంత్రం తిప్పుతూ ఉంటే మంచిగా ఇంకా రెడీ అయిపోతుంది, లిక్విడ్ మంచిగా రెడీ అవుద్ది. ఎందుకంటే లేదంటే పైన పొక్కు కట్టేస్తుందండి. పైన పొక్కు కట్టేసి అసలు అలాగ పైది కింద కింద సపరేట్గా ఉండిపోయి బ్యాక్టీరియా కూడా డెవలప్ అవ్వదు, బ్యాక్టీరియా కూడా డెవలప్ అవ్వదు అనమాట. అందుకు మనం ఏంటంటే 2 పూటల తిప్పుతూ నీడలో ఉంచుకుంటే 5 రోజుల తర్వాత వాడుకుందాం. ఓకే అండి, ఇదండి ఈ jeevamrutam గురించి అయితే వీడియో. ఇప్పుడు నెక్స్ట్ మనం హార్వెస్ట్కి వెళ్ళిపోదాం. ఇది నీడలో పెట్టేసి. ఓకే అండి, మరోసారి కలిపేస్తాను, హార్వెస్ట్కి వెళ్ళిపోతానండి.
తయారు చేసేసాం కదా. నేనైతే మాత్రం మా సోలార్ కింద ఈ విధంగా నేను భద్రపరుచుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం ఎండ తగలని చోటు అయితే చాలా చాలా మంచిదండి. లోపల సూక్ష్మజీవులు చనిపోకుండా ఉంటాయి. అందులో మనం కలుపుతున్న ప్లాస్టిక్ డ్రమ్ కాబట్టి కంపల్సరిగా కొంచెం నీడలో ఉంచుకుంటే మంచిది, మీ పెద్ద చెట్ల కిందో లేదా ఏదో ఒకటి. అయితే నెక్స్ట్ హార్వెస్ట్ అన్నాను కదా, చూడండి పొన్నగంటి. పొన్నగంటికి సమ్మర్ ఇష్టమో ఏమోనండి, సమ్మర్ కొంచెం స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా చాలా విపరీతంగా వస్తుంది. అసలు ఎక్కడ ఒక్క కుండీలో కూడా నేనైతే పెట్టలేదు. స్టార్టింగ్లో మాత్రం అరకు నుంచి తీసుకొచ్చి పెట్టానండి 5 ఏళ్ల క్రితము. అప్పటి నుంచి అసలు ఎంత విపరీతంగా వస్తుందంటే పొన్నగంటి చూడండి మీరు, అలా చూడండి, ప్రతి కుండీలో ఇదే విధంగా ఉంటుందన్నమాట. పొన్నగంటి అంటే అసలు చాలామందికి ఏంటంటే ఈ తరం పిల్లలకైతే తెలియడం లేదు. పాలకూర, తోటకూర, గోంగూర అవి తప్ప ఈ పొన్నగంటి ఇవన్నీ కూడా కొన్ని ప్రాంతాల్లో తెలుస్తుంది, కొన్ని ప్రాంతాల్లో తెలియడం లేదు. అసలు మాకైతే మార్కెట్లో చాలా తక్కువ, అప్పుడప్పుడు రేరుగా దిగుతూ ఉంటుంది అనమాట. అలాంటిది మనకి ఎంత విపరీతంగా అండి, అసలు పిచ్చిగడ్డిలాగా వచ్చేస్తుంది. ఎంత ఆనందం వేస్తుందో. కానీ అంతా తినేలేం కదా, కానీ ఎంతో కొంత వాడుకోవాలి చక్కగాను. ఈ పొన్నగంట అంటే పోయిన కన్ను వచ్చే కూర, అంటే కన్నుకు ఉపయోగపడుతుందంటే విటమిన్ ఏ సమృద్ధిగా ఉంది అని అందులో అర్థం. దాన్ని చక్కగా మనం పొన్నగంటి ఆకుని పులుసు కూర చేసుకోవచ్చు. అలాగే మంచిగా మనం దాన్ని టమాటోస్ కూర చేసుకోవచ్చు. అలా పప్పులోనైతే ఇంకా తప్పనిసరి ఇంకా. కానీ రుచి మాత్రం అండి ఏ తోటకూర పాలకూర సరిపోదండి, అంత రుచిగా ఉంటుంది అసలు. ఏంటో పొన్నగంటి మాత్రం నేను మాత్రం చక్కగా కోసేస్తున్నాను, చక్కగా స్కూల్కి ఇస్తాను. స్కూల్కి శుక్రవారం పూట పప్పు ఆకుకూర కదా అక్కడికి, తర్వాత చక్కగా నేను నా ఫ్రెండ్స్కి ఇవ్వడానికి. అలాగే దీన్ని అయితే మాత్రం ఒకసారి నిలవ పచ్చడి కూడా పెట్టానండి, నా పాత రెసిపీస్లో ఉంటుంది. చాలా చాలా బాగుందనమాట. ఇంకా ఏరుకోవాలి కానీ ప్రతి కుండీలో గుప్పుడు గుప్పుడు దొరుకుద్దండి, చక్కగా ఫ్రెష్గా లేతగా భలే ఉంటుందన్నమాట. అలాగే లేత కాడలు కూడా మనం వండుకోవచ్చు. ముదురుగా ఉంటే మాత్రం నేను తీసి రసంలో వేసేస్తానండి, ఆకులు పప్పులో వేస్తాను, దాని కాడలు రసంలో వేస్తాను తప్ప ఏది కూడా నేను వేస్ట్ చేయను. ప్రతిదీ మనం పండించుకుంటున్నది అమృతాహారం అండి, గోదావరితంగా అమృతాహారం మనం పండించుకున్నది. ఇలా బుట్టలు బుట్టలు <clears throat> కోస్తూనే ఉన్నాం, కానీ ఇంకా ఉంది కాదు, కావాల్సినంత కోసి మిగతాది ఉంచేస్తాను. మన గార్డెన్ విజిట్స్కి వచ్చినప్పుడు ఎవరికైనా ఇవ్వడానికి వాటికి బాగుంటుంది కదా. ఈ విధంగా నేనైతే పొన్నగంటిని చక్కగా ఇలా గార్డెన్ అంతా తిరుగుతూ, ఏది కోసినా గార్డెన్ అంతా తిరుగుతూనే ఉంటాను, ఎందుకంటే అన్నిట్లో ఉంటుంది కదా, ఆ విధంగా అనమాట. ఈ టబ్బులో చూడండి ఇది ఎంత బాగుందో, క్యాబేజీ పుట్ట ఇంకా రాలేదు కానీ చుట్టూ దీని ఫ్లవర్ లాగా ఇది ఉన్న షేప్ మాత్రం భలే ఉందండి, చాలా ఆనందంగా ఉంటుంది అసలు, ఎంత బాగుందండి. ఇంకా మధ్యలో అన్ని రకాలు కలిసిపోయాయంటే చక్కగాను క్యాబేజీ, నెక్స్ట్ అక్కడేమో లెట్యూస్, అందులోనే పొన్నగంటి, అందులోనే పాలకూర అన్నీ వచ్చేసాయి. ఇలా గార్డెన్ అంతా తిరుగుతూ 2 బుట్టలకైతే కోసేసానండి, చూసారా. ఇంకేం చేద్దామా, ఇంకా మీరే చెప్పండి అసలు. ఇంత ఆకుకూర సమ్మర్లో మాత్రం పొన్నగంటి చాలా బాగా వస్తుంది. మీరు చక్కగా ఎంజాయ్ చేయండి. కారపొడిని చేసుకోవచ్చు, చక్కగా కూర చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, రసం చేసుకోవచ్చు, అలాగే నిలవ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను, కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారనుకుంటున్నాను. చక్కగా జీవామృతాన్ని తయారు చేయండి, మొక్కలకి ఇవ్వండి. ఇప్పుడు సమ్మర్ రాబోతుంది కాబట్టి చక్కగా జీవామృతం కంపల్సరీగా ఇవ్వాలి. అలాగే హార్వెస్ట్లో అయితే మాత్రం మీకు జీవామృతం ఇచ్చారండి, ఇంకా కొత్త రకం ఆకుకూరలు కూడా వచ్చేస్తాయండి. ఎందుకంటే పేడలోని ఎక్కడెక్కడ పశువులు పొలాల్లో తినేసి వస్తాయి కదా, ఆ ఆకుకూరలు కూడా ఇప్పుడు మనకు రాబోతున్నాయి అనమాట. jeevamrutam వేసామంటే మనకు మంచి కొత్త రకాల ఆకుకూరలు కూడా మంచిగా వచ్చేస్తాయి. ఇక్కడ చూసారా ఒక్క దగ్గర ఎంత పెద్ద మోపులా ఉంది. ఇది బిలంబి ఆమ్లా అండి, దొండుసిరి మొక్క మొదట ఎంత వచ్చేసింది, మల్చింగ్ లాగా ఉపయోగపడుతుంది, మనకు ఆకుకూర కూడా వచ్చేస్తుంది. కాబట్టి ఇప్పటికైనా పొన్నగంటి మాత్రం లేకపోతే మాత్రం అస్సలు మీరు ఎక్కడైనా తీసుకొచ్చి చిన్న కొమ్మ పెట్టారంటే మంచిగా పెరిగేస్తుంది. ఆ పెరగడమే కాకుండా సాయిల్ మిక్స్లో మనం టబ్బులు పంపి కలిపేటప్పుడు అన్ని టబ్బుల్లో స్ప్రెడ్ అయిపోద్ది. మీరు వద్దన్న సంవత్సరాలు సంవత్సరాలు మిమ్మల్ని వెంటాడి చక్కగా మీకు చూపిస్తూనే ఉంటుంది తోటకూర సారీ ఇదే పొన్నగంటి నేను ఉన్నాను అనేసి. ఇక్కడైతే మాత్రం మంచిగా మధ్య మధ్యలో నేనైతే మల్బరీ ఒకటి కోసి తినేసాను, మనసు ఆగదు కదా. చూసారా ఎంత ఎక్కువ ఆకుకూర వచ్చిందో, I'm so happy. చక్కగా ఇక్కడ శంఖం పూలు కూడా వచ్చే మంచిగా కషాయం చేసేసుకుందాము. ఇదండి ఈరోజు వీడియో. మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోకి మీ అభిప్రాయం మాత్రం తప్పనిసరిగా తెలియచేయండి. మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.